కాదండి, ఇప్పుడు డెవలప్‌మెంట్ లేదనుకుంటే ఈ అపార్ట్మెంట్లు ఎక్కడి నుండి వస్తాయి? ఈ ఇల్లులు ఎక్కడి నుండి వస్తాయి? ఈ అపార్ట్మెంట్లు పోయిన సంవత్సరం గత 5 సంవత్సరాల్లోనే కట్టారండి ఈ అపార్ట్మెంట్స్ అన్నీ. ఇక్కడ మన చర్చ్ సెంటర్‌లో చూసుకుంటే ఆ అపార్ట్మెంట్స్ కూడా మా జగన్ గారి హయాంలోనే కట్టారు. ఆ 5 సంవత్సరాల్లోనే కట్టారు అది.
కంపెనీస్ కానీ ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలోనే వస్తాయి.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి అరాచకం చేశాడు కాబట్టి వాళ్ళని భయపెట్టించి వెళ్ళిపోయారనేది వాళ్ళు.
టీసీఎస్, ఇన్ఫోసిస్ అవన్నీ వైజాగ్‌లో ఉన్నాయండి. ఎవరు తీసుకొచ్చారు అయి? chandrababu naidu గారు జగన్ గారి హయాంలో తీసుకొచ్చారా? చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కదా వచ్చింది.
జగన్ రెడ్డి అదే అండి చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా అవన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఆయన తీసుకొచ్చింది ఏముంది? మొన్న హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్లో వెళ్ళి అది మొత్తం రామోజీ ఫిలిం సిటీ అవన్నీ నేనే చేయించాను, మొత్తం నేనే చూసుకున్నాను దగ్గరుండి, మొత్తం నేనే చేయించానంటే ఇప్పుడు అక్కడ ఒక ఇటుకరాయి పెట్టేసి హైటెక్ సిటీ అని చెప్పి ఒక పేరు పెట్టి దానికి హైటెక్ సిటీ మొత్తాన్ని నేను డెవలప్మెంట్ చేశానంటే ఎలా ఉంటుంది?
హైటెక్ సిటీ కూడా చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కదా.
అదే అండి, ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాడు అవన్నీ? ఇప్పుడు నేనే చేశాను, నేనే తోపుని, నాకంటే ఎవరు లేరు అనుకుంటే ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆయనకంటే బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఏంటి, ఇప్పుడు రియల్ ఎస్టేట్, నాకు ఇది, నాకు డబ్బులు, నేను డబ్బులు సంపాదించుకోవాలి, నేను వెళ్ళిపోవాలి, నా కొడుకు వస్తాడు, నా కొడుకుని సీఎంని చేస్తా, నా కొడుకు సంపాదించుకుంటాడు, తరతరాలు అలా బతుక్కుంటూ వెళ్ళిపోవడమే అండి. ఇప్పుడు వాళ్ళు మొన్న మన దళిత చిన్న పాప, ఆ పాప కూడా మరి ఆ పాప ఏం చేసిందండి?
ఇవాళ
ఆ పాపది మరి ఇప్పుడు దాకా ఆ కేసు ఒక కొలుక్కు కూడా రాలా, ఇన్వెస్టిగేషన్ లేదు, ఏమీ లేదు. ఏంటండి ఇది? పవన్ కళ్యాణ్ గారు దళిత వ్యక్తులకి ఏమన్నా అయితే నేను పొడి చేస్తాను, తాట తీసేస్తాను అన్నారు. ఎక్కడున్నారండి? ఆయన చక్కగా హైదరాబాద్ వెళ్తున్నాడు, షూటింగ్స్ తీసుకుంటున్నాడు, వస్తున్నాడు. ఇక్కడ ప్రజల సమస్యలు ఏం తెలుసుకుంటాడు? డిప్యూటీ సీఎం అయ్యి దేనికండి ఇంకా రాజీనామా చేసి పక్కెళ్ళిపోయి వేరే వాళ్ళకి ఇవ్వక?
మరి వాళ్ళు 15 సంవత్సరాలు కలిసి ఉంటాం అంటున్నారు కదా.
15 సంవత్సరాలు కలిసి ఉంటారండి, కలిసి ఉంటారు, నిజంగానే కలిసి ఉంటారు. దేనికి? డబ్బులు లాక్కోవడానికి, ఆయన షూటింగ్లో ఆయన పని మీద ఉండటానికి. ఎందుకంటే కొంచెం ఏదో ఒక chandrababu naidu గారి భరోసా ఉందనుకోండి, నేను ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు.